C P M మాజీ రాష్ట్ర కార్యదర్శి, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ మధు గారితో ప్రత్యేకంగా ఈ గోష్ఠి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. నమస్కారం మధు గారు.
నమస్కారం.
భారతీయ జనతా పార్టీ కూటమిలో భాగం కావడమే కాకుండా ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ ఒక విధమైన పద్ధతిలో ప్రచారానికి వెళ్తుంది. ఒక రకంగా చెప్పాలంటే రాజ్యాంగపరమైన విధానాలు కూడా పక్కకు తోసి మతపరమైన అంశాలు కూడా ముందుకు తీసుకొస్తూ ముందుకెళ్తుంది. దీనిపైన అనేక విమర్శలు, అనేక ప్రజలకు సందిగ్ధం కూడా ఏర్పడుతుంది. ఈ ప్రచార సరళి ఎలా కొనసాగుతుందని మీరు భావిస్తున్నారు?
మొత్తం దేశంలో ఏడు విడతల ఎన్నికల కార్యక్రమాన్ని ఎన్నికల కమిషన్ ప్రకటించింది. మూడు విడతలు పూర్తయ్యాయి, ఇంకొక నాలుగు విడతలు పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటికీ ఎన్నికలు పూర్తయింది. రెండు వందల ఎనభై మూడు స్థానాల్లో ఎన్నికలు పోలింగ్ జరిగింది. మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాలకు గాను ఒక రకంగా చెప్పాలన్నట్లయితే మెజార్టీ స్థానాలకి ఎన్నికలు పూర్తయ్యాయి. ఇంకొక నాలుగు దశల ఎన్నికల్లో మిగతావి పూర్తవుతాయి. ఈ మూడవ దశలో జరిగినటువంటి ఎన్నికల సరళిలో ప్రత్యేకమైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం, అన్ని పత్రికలు వ్యాఖ్యానం చేసినటువంటి అంశం ఏమిటంటే, ఒక ప్రత్యేకమైనటువంటి వేవ్ అనేటువంటిది ఒక రాజకీయ పక్షానికి అనుకూలంగా ఉన్నటువంటి ఒక వాతావరణం అనేటువంటిది ఎన్నికలు లేవు. రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ ఏ వేవ్ అయితే కనపడ్డదో అలాంటి వేవ్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటువంటి ఎన్నికల్లో అలాంటి వేవ్ కనపట్టలేదు. ఓటింగ్ సరళి కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఈసారి ఓటింగ్ పోలైనటువంటి శాతం కూడా ఓట్లు కూడా తగ్గాయి. మరి గుజరాత్లో గడిచిన రెండు సందర్భాల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పోలింగ్ జరిగిన దానికంటే ఈరోజు పోలింగు, నిన్న జరిగినటువంటి పోలింగ్లో, బుధవారం నాడు జరిగినటువంటి పోలింగ్లో ఓటింగ్ శాతం తగ్గింది. యాభై తొమ్మిది పాయింట్ ఫైవ్ పర్సెంట్ పోలింగ్ జరిగినట్టుగా ఎన్నికల కమిషన్ ప్రకటించింది. అంటే దేశవ్యాప్తంగానూ తగ్గింది, గుజరాత్ లాంటి రాష్ట్రాల్లోనూ తగ్గింది. ఒక ప్రత్యేకమైనటువంటి వేవ్ అనేటువంటిది లేదు. అందువల్ల ఈరోజు ఎన్నికల సరళిలో ఆ రోజు ప్రధానంగా ముందుకు వచ్చినటువంటి బాబ్రీ మసీదు, రామాలయం ఈ అంశం ముందుకు రాలేదు. లేదు ఆనాడు ప్రధానంగా అవినీతి అంశాన్ని bjp ప్రధానమైనటువంటి అంశంగా చేసి ముందుకు తెచ్చింది. అందువల్ల దాని మీద పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక వేవ్ కనపడ్డది. అలాంటి వేవ్ ఇప్పుడు లేదు. ఓటింగ్ సరళిని బట్టి చూసినా, ఇతర క్యాంపెయిన్లో జరుగుతున్నటువంటి ముందుకు వస్తున్నటువంటి అంశాలను బట్టి చూసినా అది కనపడట్లేదు అని చెప్పేసేటువంటి అంశాన్ని పత్రికలు వ్యాఖ్యానం చేసినాయి. అందువల్ల ఓటింగ్ ఈరోజు bjp కేంద్రంలో ఉన్నటువంటి bjp nda భాగస్వాములు మళ్ళా మూడోసారి అధికారానికి రావాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాల్లో ప్రత్యేకంగా గుర్తించాల్సినటువంటి అంశం ఇది అని పత్రికలన్నీ కూడా వ్యాఖ్యానం చేశాయి.
అంటే ఇప్పుడు మీ ఉద్దేశంలో ఇప్పుడు ఎన్నికలు ఒక్కొక్క చోట జరుగుతున్న కొద్దీ కూడా bjp కి ప్రచార సరళ మార్పు వచ్చింది.
ఇది
అంటే చివరికి bjp పార్లమెంటరీ నాయకుడు తన పందాను మార్చుకుని అసలు డైరెక్ట్గా డైరెక్ట్గా ఆయన విజృంభిస్తున్నారు పార్టీలపైన, వ్యక్తులపైన. మొన్నైతే నిన్న రాజమండ్రిలో అయితే జగన్ పైన కూడా, అప్పటి వరకు జగన్ గురించి మాట్లాడలేదు, నిన్న జగన్ గురించి కూడా ఆయన మాట్లాడారు.
ఓటింగ్ మూడో దశ పూర్తయ్యేటప్పటికి మనకు కనపడేటువంటి అంశం ఏమిటంటే రిజర్వేషన్లు అనేటువంటి అంశాన్ని ఫోకస్ చేసేటువంటి దానికి bjp పూనుకున్నది. దేశంలో హిందూ ఉన్మాదాన్ని రెచ్చగొట్టే దానికోసం ఈ రిజర్వేషన్ సమస్యని bjp ముందుకు తెచ్చింది. హిందువులకి వాటాగా ఉండాల్సినటువంటి రిజర్వేషన్లు ముస్లింలకి ఇండియా బ్లాక్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రత్యేకంగా కాంగ్రెస్ వాళ్ళకి కట్టబెట్టడానికి పూనుకుంటుంది అని మేము అధికారానికి వస్తే ఈ రిజర్వేషన్లు ఏవే రిజర్వేషన్లు అయితే ఈరోజు ముస్లిం మైనారిటీలకి అమల్లో ఉన్నాయో వాటన్నిటిని కోతబెట్టి వాటన్నిటిని మేము హిందువులకి కట్టబెడతామని చెప్పి ఒక రకంగా హిందూ సెంటిమెంట్ని, హిందూ ఉన్మాదాన్ని రెచ్చగొట్టేదానికోసం దీన్ని ముందుకు తీసుకొచ్చారు. ఇది bjp ఈ రకమైనటువంటి ప్రచార సరళిని ప్రారంభించిన తర్వాత ఇండియా బ్లాకు, ప్రత్యేకంగా కాంగ్రెస్ నూటికి యాభై శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లు ఇంకా విస్తరింపజేసి దేశంలో దళితులు, బలహీన వర్గాలు, ఇతర మార్జినలైజ్డ్ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఇప్పుడు దాకా ఉన్నటువంటి సీలింగ్ యాభై శాతం సీలింగ్ ఉన్నది, దాన్ని కూడా అవసరమైనటువంటి మార్పులు రాజ్యాంగంలో చేసి దాన్ని కూడా పెంచి అదనంగా మేము ఇస్తామని చెప్పి ఒకవైపు హిందూ ముస్లిం వాతావరణాన్ని వీళ్ళిద్దరి మధ్య అగాధాన్ని పెంచేదానికోసం bjp ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని ఎదుర్కొనేటువంటి క్రమంలో కాంగ్రెస్ ఈరోజు ఈ రిజర్వేషన్ల అంశాన్ని దళితులు, బలహీన వర్గాలు, ఇతర మైనారిటీలు, ఈ సెక్షన్స్ ఎవరైతే మార్జినలైజ్ సెక్షన్స్ ఉన్నారో వాళ్ళ ప్రయోజనాల్ని కాపాడేదానికి దీన్ని వినియోగిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఆ రకంగా మూడో విడత ఎన్నికల క్యాంపెయిన్ పూర్తయ్యేటప్పటికి ఈ రిజర్వేషన్ల సమస్య అనేటువంటిది ముందుకు వచ్చింది.
అంటే ఇప్పుడు ఈ రెండు విడతల ఎన్నికల సరళిని బట్టి bjp డిఫెన్స్లో పడిందని మీరు అనుకుంటున్నారా?
bjp డిఫెన్స్లో పడ్డది అనేటువంటి దానికి ఈరోజు
అంటే ఉత్తరాది రాష్ట్రాలపైన ఇప్పటివరకు ఆశలు పెట్టుకుంది, ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా అంతగా వారికి అనుకూలంగా లేదనే వాతావరణం అనే భావన వాళ్ళకి ఏర్పడి డిఫెన్స్లో పడిందా అనేది అనిపిస్తుంది.
ఈ మూడో విడత జరిగినటువంటి ఎన్నికల్లో పోలింగ్ శాతం తగ్గడం, గుజరాత్లో గడిచిన రెండు ఎలక్షన్స్లో కూడా ఉన్న సీట్లన్నీ కూడా బీజేపీకే వచ్చినాయి. ఆ రాష్ట్రంలో కూడా ఓట్లు తగ్గడం, ఒక వేవ్ అనేటువంటిది ఒక పార్టీ వైపు లేకపోవడం, దీనికి తోడు రిజర్వేషన్ల అంశం, ప్రజ్వల్ లైంగిక వేధింపులు కర్ణాటకలో ఇది ముందుకు రావడం, ఇవన్నీ కూడా bjp యొక్క ఎన్నికల ఎత్తుగడల్ని ప్రజలు ఎదుర్కోవడానికి bjp రెచ్చగొట్టి హిందూ ఉన్మాదాన్ని ప్రధానమైనటువంటి అంశంగా లేదా రామాలయం ప్రారంభోత్సవాన్ని ప్రధానమైనటువంటి అంశంగా ముందుకు తీసుకురావాలని అనుకున్నదో అది కాకుండా ఉపాధి అవకాశాలు, పెరిగిన ధరలు, దానికి తోడు రిజర్వేషన్లు, లైంగిక వేధింపులు, ఏ కర్ణాటకలో అయితే రేపు నాలుగో విడత ఎన్నికల్లో ఆ కర్ణాటకలో పోలింగ్ జరుగుతుంది. ఆ కర్ణాటకలో ఈ లైంగిక వేధింపులు అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి సమస్యగా ముందుకొచ్చింది. ఆ జనతాదళ్ వారితో bjp ఒప్పందం చేసుకున్నది. ఆ ఒప్పందం చేసుకున్నటువంటి bjp ఈరోజు పూర్తి డిఫెన్స్లో ఉంది అని పత్రికలన్నీ కూడా వ్యాఖ్యానం చేసింది. రిజర్వేషన్ల విషయంలో డిఫెన్సు, లైంగిక వేధింపుల విషయంలో డిఫెన్సు, ఉపాధి అవకాశాల్లో డిఫెన్సు, పెరిగిన ధరలు దీంట్లోనూ డిఫెన్సు. ఆ రకంగా bjp అనేటువంటిది ఒక వేవ్ లేకపోవడం, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి వేవ్ లాంటిది ఇప్పుడు లేకపోవడం, మతం అనేటువంటి అంశం ముందుకు రా తీసుకురావాలని వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా ముస్లిం మైనారిటీలకి మేము రద్దు చేస్తాం రిజర్వేషన్లు అనే సమస్యను వాళ్ళు తీసుకొస్తే అసలు దేశం మొత్తం మీద అందరి యొక్క రిజర్వేషన్లు వీళ్ళు రద్దు చేస్తున్నారు అనేటువంటి వాతావరణం దేశవ్యాప్తంగా పెరిగింది. ఆ రకంగా bjp పూర్తిగా డిఫెన్స్లోకి, ఆత్మరక్షణలోకి పడేటువంటి పరిస్థితులు ఎన్నికల్లో ఈ మూడో దశ పూర్తయ్యేటప్పటికే మరీ ప్రముఖంగా ముందుకు వచ్చినట్టుగా కనపడతాం.
అంటే ఇప్పుడు జాతీయ పార్టీ అయ్యుండి కూడా, అధికారంలో ఉన్న పార్టీ అయ్యుండి కూడా ప్రచారంలో దుమ్మెత్తిపోయడము, లేకపోతే పార్టీలు విమర్శించడము, లేదంటే మతపరమైన విషయాలు బయటకు తీసుకురావడము తప్ప ప్రజా సమస్యలను ఎక్కడ కూడా ప్రస్తావించిన వాతావరణం bjp పార్లమెంటరీ నాయకుడి నోటి నుంచి కనిపించడం లేదు.
ఈ ఎన్నికల్లో అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ, ఈ అటు nda మన రాష్ట్రంలో ysrcp లేదా తెలుగుదేశం janasena bjp కూటమి, మన రాష్ట్రం కాడికి వచ్చేసరికి ఒకవైపు కూటమి, ఇంకోవైపు ysrcp. దీంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి అంశం ఈరోజు కొట్టొచ్చినట్టు కనపడేటువంటి అంశం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడని చెప్పి ఈ కూటమి, ఈ కూటమి అంతా కూడా కలగాపలగం అయ్యి నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా పక్కదారి పట్టించేదానికోసం వీళ్ళు ముందుకు వచ్చారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి వాదోపవాదాలు ప్రత్యారోపణలు జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేకత ఏమిటంటే ఇందులో కమ్యూనిస్టులు గర్వించదగినటువంటి అంశం ఏమిటంటే ఇందులో వీళ్ళిద్దరూ కూడా గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో పూర్తిగా bjp కేంద్రంలో ఉన్నటువంటి bjp అది అనుసరించినటువంటి అన్ని విధానాల్ని గుండుగొత్తగా బలపరిచారు వీళ్ళిద్దరూ. ప్రత్యేక హోదా, విభజన హామీల విషయంలో, రాష్ట్రం యొక్క రాజధాని విషయంలో, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేసేదానికోసం అది వాళ్ళు ముందుకు వస్తున్నటువంటి అంశాల్లో, లేదా మన రాష్ట్రంలో కడప ఉక్కు లాంటి సమస్యలు ముందుకొచ్చినప్పుడు, లేదా పార్లమెంట్లో రైతు వ్యతిరేక చట్టాలు మూడు వచ్చినప్పుడు, విద్యుత్ చట్టానికి సవరణ తీసుకొచ్చినప్పుడు, వీటన్నిటిలో కూడా ఆఖరికి ఇప్పుడు ల్యాండ్ భూమి మీద కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చింది. ఒక చట్టం రాష్ట్రంలో అమలు జరపడానికి పూనుకుంది. ఈ చట్టం విషయంలో కూడా పూర్తిగా ysrcp ఇటు ఈ కూటమి తెలుగుదేశంతో కూడుకున్నటువంటి bjp janasena కూటమి వీళ్ళిద్దరూ కూడా ఒకే రకమైనటువంటి వైఖరి తీసుకున్నారు.
ఇప్పుడు ఈ భూసవరణ చట్టం వల్ల ఈ భూసవరణ చట్టం వల్ల ఉండే నష్టాలు ఏంటంటారు ప్రజలకి?
ఈ వీటికి పూర్తిగా ఇలాంటి పరిస్థితుల్లో వీటికి భిన్నంగా కమ్యూనిస్టులు కాంగ్రెస్ను కలుపుకొని కేంద్రంలో ఉన్నటువంటి bjp దీనికి కారణం. bjp వల్ల మన రాష్ట్రం యొక్క ప్రయోజనాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. రాష్ట్ర ప్రయోజనాల గురించి కూటమి కానీ ysrcp కానీ ఇద్దరు విస్మరించినటువంటి నేపథ్యంలో కమ్యూనిస్టులు కాంగ్రెస్ను కలుపుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను ముందుకు తీసుకురావడం అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి అంశం. అందువల్లే కమ్యూనిస్టులు ఈరోజు ఎన్ని సీట్లు గెలుస్తారు, ఎంత ఓటింగ్ని రాబడతారు అనేటువంటి దానికంటే కూడా ఇటు కూటమి అటు ysrcp వీళ్ళిద్దరు కూడా పూర్తిగా bjp కి దాసోహం అంటూ మతోన్మాద రాజకీయాల్ని వాటికి అంటగాగడానికి పూనుకుంటున్నప్పుడు అది తప్పు. దేశంలో మతోన్మాదం మన ప్రజాస్వామ్యాన్ని మంటగలుపుతుంది, అది సరైనటువంటి విధానం కాదు, కార్పొరేట్లకు మన సంపదని కట్టబెడుతుంది. కాబట్టి దాన్ని ఎదిరించాలి అనేటువంటి ఒక ఒక ప్రత్యేకమైనటువంటి రాజకీయ అంశాన్ని దేశంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కమ్యూనిస్టులు, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ కలిసి ఈరోజు ఈ సమస్యను ముందుకు తీసుకొచ్చారు.
ఇప్పుడు ఈ భూ చట్టంపైలో వచ్చే మార్పులు చెప్పండి, దానివల్ల ప్రజలకు ఎలాంటి నష్టం ఉంది?
ఈ ఈ భూ చట్టం ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఈరోజు చర్చకు వచ్చింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని దీని పేరు పెట్టారు.
ఎస్ ఎస్ అండి, అవును.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏమిటి? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అటు తెలుగుదేశం కానీ ఇటు వైసీపీ కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమిటో ప్రజలకు తెలియజెప్పకుండా చాలా కాలంగా కప్పెడుతూ వచ్చారు. ఇప్పుడు ఎన్నికల కాడికి వచ్చేసరికి అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క అసలు బండారం ఈరోజు బయటకు వస్తూ ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే ఇప్పుడు దాకా అనుసరించేటువంటి విధానం ఏమిటంటే, ఎవరైతే భూమిని దున్నుతున్నారో, ఎవరు స్వాధీనంలో అయితే భూమి ఉన్నదో ఆ స్వాధీనాన్ని బట్టి ఆ భూమి యజమానిని గుర్తించేటువంటి వైఖరి ఇప్పుడు దాకా ఉన్నది. ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి దీంట్లో చేసిన మార్పు ఏంటంటే, ఉన్న రికార్డును బట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో హక్కులు బదలాయింపు చేయడం అనేటువంటిది కాకుండా, భూమి మీద ఎవరైతే అనుభవంలో ఉన్నారో వాళ్ళు ఇది నా భూమి అని చెప్పి రుజువు చేసుకోవాల్సినటువంటి అవసరం వాళ్ళ మీద పెట్టేశారు. దాని అర్థం ఏమిటంటే, ఇక నా ప్రభుత్వం చుట్టూ తిరిగి ఈరోజు మన దేశంలోనూ మన రాష్ట్రంలోనూ ప్రత్యేకంగా ఉన్నటువంటి భూముల యొక్క రికార్డులు పరిశీలన చేసి చూసినప్పుడు భూ రికార్డుల్లో చాలా భాగం రికార్డులు సరిగ్గా లేవు. కానీ ప్రజలు అనుభవిస్తున్నారు. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు వీళ్ళు అనుభవిస్తున్నటువంటి భూములన్నీ కూడా అనుభవాన్ని బట్టి పలానా వాళ్ళు ఈ భూమి అని చెప్పేసి రికార్డుల్లోకి ఎక్కుతున్నాయి. ఇప్పుడు రికార్డు రుజువు చేయాల్సినటువంటి బాధ్యత యజమాని మీద పెట్టి ఆ రకంగా ప్రభుత్వం చుట్టూ, ప్రభుత్వ యంత్రాంగం చుట్టూ భూ యజమాని తిరిగేటట్టుగా చిన్న లిటిగేషన్ సృష్టించి ఆ భూమిని కబ్జా చేసేదానికోసం అవకాశాలు కలిగించేటువంటి పద్ధతులు ఈ చట్టం వచ్చింది. ఇప్పుడు ఒక రైతుకు భూమి ఉంటుంది, అనుభవిస్తూ వస్తున్నాడు, దానికి టైటిల్ సరిగ్గా లేదు. ఆయన పోయి ఇది నా భూమి అని చెప్పేసి రుజువు చేసుకోవాలా. ఒక రకంగా ప్రభుత్వానికి లొంగి, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను మాట్లాడితే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను ఓట్లేస్తే నా భూమి నాకు కాకుండా చేస్తారే వీళ్ళు అనేటువంటి ఒక భయకంపిత వాతావరణం సృష్టించి రాజకీయంగా లొంగ తీసుకునే దానికి టైటిలింగ్ యాక్ట్ని వినియోగించేటువంటి పరిస్థితి వచ్చేసింది. అందువల్ల ఇది చాలా ప్రమాదకరమైంది. ఇప్పుడు విజయవాడలో చాలా భూములు ఉన్నాయి, కొన్ని భూములకి కొన్ని ఆస్తులు ఉన్నాయి విజయవాడ. ఒకప్పుడు ఆ రిజిస్టార్ ఆఫీస్ తగలబడ్డప్పుడు మా శ్రీశ్రీ భవనం డాక్యుమెంట్స్ అన్నీ కూడా తగలబడిపోయినాయి.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో
ఇప్పుడు లేవు, ఇప్పుడు లేవు దానికి డాక్యుమెంట్స్. రేపు పొద్దున మేము రుజువు చేసుకోవాలి, ఇది మాది అని చెప్పి మేము రుజువు చేసుకోవాలని చెప్పి అంటున్నాం. చాలా కాలంగా మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నాం, చాలా కాలంగా పన్నులు కడుతున్నాం, ఆస్తి పన్ను కడుతున్నాం, ఇట్లాంటి వాటర్ పన్ను కడుతున్నాం, విద్యుత్ పన్ను కడుతున్నాం. వీటి ఆధారంగా మా టైటిలింగ్ యాక్ట్ని వీటి ఆధారంగా రుజువు చేసేటువంటిది వదిలిపెట్టి మమ్మల్ని తెచ్చి డాక్యుమెంట్లు గవర్నమెంట్కు సబ్మిట్ చేసి ఇది మా భూమి అని చెప్పి మేము రుజువు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి.
టైటిలింగ్ యాక్ట్
ఒక రకంగా ప్రభుత్వం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజల్ని లొంగ తీసుకునేదానికోసం ఇది చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ రకంగా అభద్రతా భావం అనేటువంటిది ప్రజల్లో విపరీతంగా పెరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దీంట్లో వివాదం వస్తే వివాదం చిన్న కింద కోర్టుల్లో పరిష్కారం కాదు, హైకోర్టు దాకా పోవాలి. సాధారణటువంటి ప్రజలు వెళ్ళలేరు. దళితులు, ఇతర గిరిజనులు వాళ్ళు సాగు చేసుకునేటువంటి భూములకి ఏ టైటిల్స్ ఉండవు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం ఆ టైటిల్స్ ఇది నా భూమి అని చెప్పి వీళ్ళు పోయి రుజువు చేసుకోవడం అనేది సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. అందువల్ల ఇది ఒక రకంగా చెప్పాలంటే సన్నకారు చిన్నకారు రైతాంగాన్ని అంతా కూడా అన్ని విధాలా ఇరుకును పెట్టి లొంగ తీసుకునే దానికోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడున్న రికార్డులు, ఇంతకుముందు ఉన్నటువంటి ఆర్ఓఆర్ రికార్డ్ ఆఫ్ రైట్స్, ఇంతకుముందు ఉన్నటువంటి ఆర్ఓఆర్ ప్రకారం గ్రామ సభ పెట్టి గ్రామంలో ఉన్నటువంటి ఆ ఎవరు ఏ భూమి మీద ఎంత భూమి మీద సాగులో ఉన్నారో విచారణ జరిపి దాని ప్రాతిపదిక మీద రికార్డులు తయారు చేసి దాని ప్రాతిపదిక మీద రైతులకి పట్టా హక్కులు గుర్తించి ఆ టైటిల్స్ రూపొందించాలి. అది వదిలిపెట్టి ఇప్పుడు రైతే వచ్చి రుజువు చేసుకోవాలని చెప్పేసి చెప్పడం అంటే ఇది చాలా ఇబ్బందులకి, కష్టాలకి, లొంగుబాట్లకి అవకాశం కలిగించేటువంటి ఇది తప్ప మరొకటి కాదు. సా సన్నకారు చిన్నకారు రైతులకు అందరికీ ఇది చాలా ప్రాణాంతకమైనటువంటి సమస్యగా ముందుకు వస్తుంది.
ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ అంటే చాలా కీలకమైన అంశం అండి. ఈ అంశము రాష్ట్ర ఎన్నికల పైన ప్రభావం చూపుదంటారా?
ఇప్పుడు మన రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, విద్యుత్తు చట్టానికి సవరణ ఒకటి, ఈ రెండు చాలా ముఖ్యమైనవి. విద్యుత్ సవరణ చట్టానికి సవరణ ఏంటి? ఇంతకుముందు విద్యుత్ చట్టంలో ఉన్నటువంటిది ఏంటంటే ఉత్పత్తి అయినటువంటి ఖర్చు, విద్యుత్తుని ఉత్పత్తి చేయడానికి ఒక యూనిట్ను ఉత్పత్తి చేయడానికి ఇదిగో రూపాయిన్నర అవుద్ది, రెండు రూపాయలు అవుద్ది, నాలుగు రూపాయలు అవుద్ది, ఐదు రూపాయలు అవుద్ది. దానికి ఉత్పత్తి అయినటువంటి ఖర్చు మేరకు దృష్టిలో పెట్టుకొని సన్నకారు చిన్నకారు రైతులకి సబ్సిడీకి సరఫరా చేయడం, కొంతమంది రైతాంగానికి ఉచితంగా వ్యవసాయ విద్యుత్తు సరఫరా చేయడం, ఇలాంటి రకరకాలైనటువంటి రాయితీలు ఇచ్చేదానికి దాంట్లో ప్రొవిజన్ ఉన్నది. ఇప్పుడు ఈ సవరణలో ఏంటంటే ఉత్పత్తి అయ్యేటువంటి ఖర్చు ఎంతైతే అవుతుందో అంత ఖర్చు రైతుల దగ్గర వసూలు చేయాలనేటువంటిది ఈ సవరణ. ఇట్లాంటి సవరణకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేంద్రంలో పార్లమెంట్లో బలపరిచాడు. మన రాష్ట్రంలో వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు పెట్టేటువంటి కార్యక్రమాన్ని పూనుకున్నాడు. అందువల్ల మన రాష్ట్రంలో ఈరోజు విద్యుత్ సవరణ చట్టం ఒకటి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, ఈ రెండు కూడా ఒక ప్రధానమైనటువంటి అంశాలుగా ముందుకొచ్చి మన రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా ముందుకొచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దీనికి తోడు ఇతర అధిక ధరలు, నిరుద్యోగం ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఏమున్నా ఇట్లా ఈ సమస్యలు రాష్ట్రంలో ఓ ప్రధానమైనటువంటి అంశంగా ముందుకొచ్చినాయి. కమ్యూనిస్టులు, కాంగ్రెసు ఒక ఒడంబడిక చేసుకుని ఈరోజు రాష్ట్రంలో పోటీ చేస్తున్నాయి. వీళ్ళు ఈ సమస్యల్ని ప్రముఖంగా ముందుకు తీసుకురావడం అనేటువంటి జరుగుతుంది. కానీ తెలుగుదేశం కూడా ఈ టైటిలింగ్ యాక్ట్కి దాన్ని బలపరిచినట్టుగా, అసెంబ్లీలో బలపరిచినట్టుగా పత్రికల్లో వార్తలు వచ్చినాయి. అందువల్ల ఈ ఎన్నికల్లో ప్రత్యేకత, కమ్యూనిస్టుల యొక్క ప్రత్యేకత టైటిలింగ్ యాక్ట్కి వ్యతిరేకంగాను, విద్యుత్తు చట్టానికి సవరణ చేసిన దానికి వ్యతిరేకంగాను, ఉపాధి, నిరుద్యోగం, అధిక ధరలు ఇట్లాంటి సమస్యల్ని ప్రధానంగా ముందుకు తీసుకొచ్చి అన్నిటికంటే మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టేటువంటి bjpని ఎదుర్కోవడానికి వీళ్ళిద్దరూ సిద్ధం కావట్లేదు. మన రాష్ట్రంలో ఏ bjp అయితే బలహీనంగా ఉందో, మన రాష్ట్రం యొక్క ప్రయోజనాలకి ఏ bjp అయితే నష్టం కలిగించిందో ఆ bjpతో వీళ్ళు ఇద్దరు కుమ్మక్కయ్యారు. అందువల్ల కమ్యూనిస్టుల యొక్క ఆ ప్రత్యేకత ఈరోజు ఈ ఎన్నికల్లో కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. దేశంలో కూడా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇండియా బ్లాక్ ఈరోజు ఒప్పందాలు చేసుకుని ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంది. మన రాష్ట్రంలోనే bjpతో రెండు, అటు అధికార పక్షం ఇటు ప్రతిపక్షం ఇద్దరు ఆ bjpకి అంటగాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అందువల్ల రాష్ట్ర ప్రయోజనాల్ని ప్రముఖంగా ముందుకు తీసుకురావడంలో వామపక్షాలు, కమ్యూనిస్టులు, రెండు కమ్యూనిస్ట్ పార్టీలు, దానికి తోడు ఏంటంటే కాంగ్రెసు, అందరం కలిసి ఈరోజు ఎదుర్కోవడం జరుగుతుంది.
ఇప్పుడు రేపు పదమూడో తారీఖున
దీనికి మంచి స్పందన ప్రజల్లో కనపడుతుంది.
రేపు పదమూడో తారీఖున జరగబోతున్న ఎన్నికల ముందు మీరు చెప్పిన విద్యుత్ బిల్లుతో పాటు ప్లస్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో పాటు ఇంకా రాష్ట్రంలో ఇంకా కీలకమైన అంశాలు ఏమున్నాయి ప్రజలు నిర్ణయం తీసుకున్నట్లయితే?
చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. మొన్న వారం రోజుల నాడు bjp, తెలుగుదేశం, janasena ముగ్గురు కలిసి ఒక ఎన్నికల ప్రణాళికను విడుదల చేశారు. ఆ ఎన్నికల ప్రణాళికలో మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా విషయం కానీ, రాజధాని అంశం కానీ, విశాఖ స్టీల్ని ప్రైవేటీకరణ చేయకూడదనేటువంటి అంశం కానీ, కడప ఉక్కు కావాలనేటువంటి అంశం కానీ అవి లేవు దాంట్లో. ఇంక దేనికోసం ఆ ప్రణాళిక? మన ప్రజలు మన ఆంధ్రదేశంలో గడిచిన పది సంవత్సరాల కాలంలో ప్రత్యేకంగా విభజన జరిగిన తర్వాత పరిశ్రమ లేక, విద్యా సంస్థలు లేక, ఉపాధి అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఆంధ్రదేశంలో ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు జరిపితే ఉపాధి అవకాశాలు పెరుగుతాయని చెప్పేసి పార్లమెంట్లో చట్టం, పోలవరం ప్రాజెక్టుని ఆ జాతీయ ప్రాజెక్టుగా చేపట్టి దాన్ని పూర్తి చేస్తే చాలామందికి వ్యవసాయంలో ఉపాధి దొరుకుతుంది. దాన్ని పూర్తి చేస్తే చాలా విస్తారమైనటువంటి ప్రాంతాల్లో భూములు సాగులోకి వస్తాయి. ఇప్పుడు ఆ పోలవరం లేదు, ప్రత్యేక హోదా లేదు, విభజన హామీలు లేవు. వాటి గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడు, తెలుగుదేశం, janasena, bjp మాట్లాడదు. అందువల్ల ఈ సందర్భంలో కమ్యూనిస్టులు, కమ్యూనిస్ట్ పార్టీ పోటీ చేస్తున్నటువంటి స్థానాల్లోనూ కాంగ్రెసు కమ్యూనిస్టులు కలిసి చేసేటువంటి దగ్గర ఈ bjp యొక్క అవకాశవాద రాజకీయాల్ని, ఆ bjpతో కుమ్మక్కైనటువంటి, గతంలో కుమ్మక్కైనటువంటి ysrcp, ఇప్పుడు కుమ్మక్కు అవుతున్నటువంటి తెలుగుదేశం, వీళ్ళ యొక్క బండారాన్ని బట్టబయలు చేయడంలో కమ్యూనిస్టులు ఈరోజు ఆంధ్రదేశంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహిస్తున్నారు. అందుకని ఈ ఎన్నికలకి కమ్యూనిస్టుల యొక్క కృషి చాలా ప్రాధాన్యత కలిగింది అని మేము భావిస్తున్నాం.
ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు రెండు పార్టీలు, ఇటు కూటమి కానీ ఇటు వైసీపీ కానీ, వీళ్ళు రాష్ట్రానికి అభివృద్ధి సంబంధించి కానీ లేకపోతే సంక్షేమం సంబంధించి కానీ విషయాలు కాకుండా ప్రజలకు ఇచ్చే తాయిలాల గురించి మాత్రమే తమ ప్రణాళికల్లో ప్రకటించడంలో నెక్స్ట్ రాబోయే ఎన్నికల తర్వాత వచ్చే పరిణామాలు ఏమిటి?
ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఎవరన్నా గెలవని, ఎవరన్నా ఓడని మన రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి కేంద్రంలో ఒక మంచి పరిణామం జరగబోతుంది.
ఇప్పటికే రాష్ట్రం అప్పుల పాలైపోయింది.
నాలుగు వందల స్థానాలు nda కి వస్తాయని, మూడు వందల డెబ్బై స్థానాలు bjpకి వస్తాయని చెప్పి bjp ప్రకటించింది, నరేంద్ర మోడీ ప్రకటించాడు. మూడు వందల డెబ్బై స్థానాలు bjpకి రావు, నాలుగు వందల స్థానాలు nda కి రావు. రేపు రాబోయేటువంటి ఎన్నికలు మాత్రం సింపుల్ మెజారిటీ వస్తుందా రాదా అనేటువంటిదే సమస్య. అంటే bjpకి మూడు వందల మూడు స్థానాలు ఏవైతే ఇప్పుడు ఉన్నాయో అవి పూర్తిగా తగ్గబోతున్నాయి. ఇప్పుడు కర్ణాటకలో ఇరవై ఎనిమిది స్థానాలు ఉంటే ఇరవై ఆరు స్థానాలు ఇంతకుముందు bjp గెలిచింది, రెండు స్థానాలు తప్ప. ఇప్పుడు ఆ ఇరవై ఐదు ఇరవై ఆరు స్థానాలు కూడా అందులో పదో పదిహేను స్థానాలు ఇండియా బ్లాక్ పోతాయని చెప్పేసేటువంటిది జరుగుతూ ఉంది. ఇదే పరిస్థితి దేశంలో చాలా, బీహార్లో కానీ, యూపీలో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, రాజస్థాన్లో కానీ, ప్రత్యేకంగా ఉత్తర భారతదేశంలో మ్యాక్సిమం స్థానాలు ఇంతకుముందు bjpకి వచ్చినాయి. ఇప్పుడు అన్ని స్థానాలు ఆయా రాష్ట్రాల్లో రావు. హర్యానాలో రావు, ఢిల్లీలో ఏడు స్థానాలు ఉన్నాయి. ఇద్దరు ముఖ్యమంత్రుల్ని జైల్లో పెట్టి ఎన్నికలు జరిపిస్తుంది bjp. ప్రజాస్వామ్యానికి తీరని అన్యాయం ఈ bjp చేస్తూ ఉంది అనేటువంటి భావం ప్రజల్లో. ముఖ్యమంత్రులు జైల్లో ఉంటారా? అనేక మంది మంత్రులు, ఇతర మేధావులు జైల్లో ఉంటారా? ప్రబీర్ పుర్కాయస్థ లాంటి వాళ్ళు జైల్లో ఉంటారా? పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యమంత్రులు ప్రచారం చేసుకునే దానికి అవకాశం లేకుండా జైల్లో పెడతారా? ఇది ఒక రకంగా చెప్పాలన్నట్టయితే ఈ ఎన్నికలు ఈ ఎన్నికల యొక్క ప్రత్యేకత ఏంటంటే రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల పద్నాలుగుకి ఇది పూర్తిగా భిన్నమైన ఎన్నికలు. ఈ ఎన్నికల్లోనే ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఒడంబడికలు జరిగినాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో వివిధ రాజకీయ పార్టీల మధ్య ఒడంబడికలు యాజ్ అగెనెస్ట్ bjp ఒడంబడికలు జరిగినాయి. ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఇట్లాంటి ఒడంబడికలు లేవు, రెండు వేల పద్నాలుగులో ఇట్లాంటి ఒడంబడికలు లేవు. అంతేకాదు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో bjp ప్రధానంగా అవినీతి అంశాన్ని ముందుకు తీసుకొచ్చింది. ఎన్నికల బాండ్లు కుంభకోణం బయటకు వచ్చిన తర్వాత అసలు బండారం అంతా bjp బండారం. bjp అధికారాన్ని వినియోగించుకొని సిబిఐని, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని, ఈడీని, వీళ్ళని అందరినీ ప్రభుత్వ ప్రభుత్వ సంస్థలన్నింటినీ, స్వతంత్ర సంస్థలను వినియోగించి డబ్బులు కొలగొట్టేదానికోసం bjp పూనుకున్నది. ఇలాంటి పరిస్థితులు వచ్చిన తర్వాత షిండేని చీ షిండేని చీల్చి మహారాష్ట్రలో, అజిత్ పవార్ని చీల్చి మహారాష్ట్రలో, డిఎంకేని చీ ఏఐడిఎంకేని చీల్చి, హిమ హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ను చీల్చి, దేశంలో అనేక రాష్ట్రాల్లో ఈ డబ్బును కొల్లగొట్టడం, అవినీతి పరులుగా చెప్పబడుతున్నటువంటి అజిత్ పవార్ లాంటి వాళ్ళని అవి అవినీతి పరులు అని చెప్పి చెప్పడం, అవినీతి పరులుగా ఉన్నటువంటి వీళ్ళని పార్టీ మారగానే bjpలో చేరగానే ఆ కేసులన్నీ వెనక్కిపోవడం. జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు అవినీతి పరుడు, ఆయన bjpకి అనుకూలంగా వ్యవహరించిన తర్వాత ఐదు సంవత్సరాల పాటు ఆయనకి బెయిలు, ఉంటుంది. కానీ అదే అదే ఛార్జ్షీటు, అదే రకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, ఆయనకు మాత్రం బెయిల్ రాదు. ఈ పరిస్థితులు వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఈరోజు bjp కాంగ్రెస్ మీద, ప్రతిపక్షాల మీద bjp చేసేటువంటి ఈ అవినీతి ఆరోపణలు అనేటువంటి నిలబడకుండా పోయేటువంటి పరిస్థితి వచ్చింది. bjp పెద్ద అవినీతి, గాలి జనార్దన్ రెడ్డి bjp. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి పోయి ఇంతకుముందు అట్టున్నటువంటి మాఫియా, మైనింగ్ మాఫియాగా చెప్పబడ్డటువంటి గాలి జనార్దన్ రెడ్డి ఇప్పుడు bjp. ఇంతకుముందు బ్యాంకులకి మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఎగరగొ ఎగ్గొట్టినటువంటి సుజనా చౌదరి ఇప్పుడు bjp. అజిత్ పవార్ డెబ్బై వేల కోట్ల రూపాయలు తినేశాడని చెప్పి చెప్పినటువంటి అజిత్ పవార్ ఇప్పుడు bjp. bjp భ్రష్టాచారం అనేటువంటి నినాదాన్ని చేపట్టిన తర్వాత భ్రష్టు బట్టి దేశవ్యాప్తంగా అవినీతికి పాల్పడ్డటువంటి అనేక మంది నాయకుల్ని బీజేపీలో చేర్చుకున్న తర్వాత bjp ఈ అవినీతి అనేటువంటి ఆయుధాన్ని వినియోగించగలిగినటువంటి పరిస్థితులు లేదు. అందువల్ల రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు పూర్తిగా భిన్నమైనటువంటి ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నాయి. పూర్తిగా bjp రామాలయం ప్రారంభోత్సవాన్ని, యూనిఫామ్ సివిల్ కోడ్ని, ముస్లిం మైనార్టీలకు రిజర్వేషన్ల రద్దు గురించి ఇట్లాంటి నినాదాలన్నీ రెచ్చగొట్టి హిందూ ముస్లిం అగాధాన్ని పెంచి ఆ రకంగా ఆ వైరుధ్యం, ఆ వైరంతో ఎన్నికల్లో విజయం సాధించాలని చెప్పి bjp చేసేటువంటి ఈ కుట్ర ఇది ఇప్పుడు సాధ్యంగానేటువంటి పరిస్థితిగా ఈ మూడు విడతలు జరిగినటువంటి ఎన్నికలు చూస్తే ఒకదాని తర్వాత ఒకదాని, ఒకదాని తర్వాత ఒక దాంట్లో ఓటింగ్ శాతం తగ్గుతుంది. ఓటింగ్లో ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినంత ఓటింగు పోలింగ్లో లేదు. ఒక వేవ్ అనేటువంటిది ఏదైతే రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను చూసాం, అట్లాంటి వేవ్ ఇప్పుడు లేదని అన్ని పత్రికలు రాసిన, నేను చెప్పే మాట కాదు, పత్రికలన్నీ రాసినాయి. అందుకని రేపు జరగబోయేటువంటి నాలుగు విడతలు ఎన్నికల్లో కూడా బీజేపీకి ఇంతకుముందు వచ్చిన స్థానాలు ఇప్పుడు రావడం అనేటువంటి సాధ్యం కాదు అనేటువంటి పత్రికలు వ్యాఖ్యానం చేస్తున్నాయి. చాలా జాతీయ అంతర్జాతీయ విశ్లేషకులు వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యాఖ్యానాలని ఇప్పటికే ప్రచురించారు. అందువల్ల ఇది చాలా ప్రజలు ప్రజాస్వామ్యాన్ని కబళించడానికి పూనుకుంటే బీజేపీని వదిలిపెట్టరు, దానికి తగిన పాఠం చెప్తారు అనేటువంటి ఒక వాతావరణం అనేటువంటిది ఇప్పుడు ఏర్పడ్డది అని చెప్పేసి మనకు స్పష్టంగా కనపడుతుంది.
ఈ ఎన్నికల తర్వాత అయినా కొంతైనా మంచి రోజులు వస్తాయని ఆశిద్దాం మధు గారు. Thank you so much అండి.